కోడలు మాత్రం గీతలు దాటకూడదు, మాట వినాలి, తన మొగుడు మా కొడుకు మాట వినాలి, తన మాట వినాలి, ఒద్దిగ్గా ఉండాలి, బుద్ధిగా ఉండాలి, డబ్బులు అధికంగా ఖర్చు పెట్టకూడదు, పుట్టింటికి అతిగా వెళ్ళిపోకూడదు, ఎక్కడికి తన పర్మిషన్ లేకుండా ఏమీ చేయకూడదు, తన కనుసన్నల్లోనే ఉండాలి.
వినేయాలి.
అదే తన కూతురు అత్తవారింటికి వెళ్ళకపోయినా ఓకే, అత్తారింట్లో పని చేయకపోయినా ఓకే, మొగుడితో సరిగా ఉండకపోయినా ఓకే, మొగుడిని కాలు కింద కుక్కం చేసినా ఓకే, చేయాలని కూడా కోరుకుంటారు. ఇదే పాయింట్ నా కోడళ్ళ విషయంలో నేను ఎందుకు అనుకోను అని ఏ ఆడ మనిషి ఆలోచించదు. ఏ ఆడ మనిషి లో చాలా లోక సహజంగా అయిపోయింది.
లోక సహజంగా అయిపోయింది కదా రమ్మగారు ఇది.
మా పిల్ల అత్తారింటికి వెళ్ళదు, కోడలు మాత్రం మా ఇంట్లో పని చేయాలి. మా పిల్ల అత్తారింట్లో కష్టపడలేదు, దాన్ని వేరే కాపురం పెట్టాలి. కూతుర్ని తన ఇంటి దగ్గరే ఉంచుకోవాలి, తనతోటే ఉంచుకోవాలి, తనే చూసుకోవాలి, కూతురు పిల్లలకి తనే ఇంపార్టెంట్గా ఉండాలి. అలాగే కోడలికి ఏ పని చేయరు వీళ్ళు, ఏ హెల్ప్ చేయరు. కోడలు పుట్టింటికి వెళ్ళకూడదు, కోడలు రూపాయి పుట్టింటికి తినకూడదు. ఎంతమంది ఉంటారో తెలుసా జయ ఇట్లా.